హాయ్ అండి, welcome to mani Ayyanki. Ayyanki అనేది మా ఇంటి పేరండి. మా ఇంటి పేరు కాదు, ఊరి పేరు, సారీ ఊరి పేరు. మాది అయ్యంకి, ఊరి పేరు, మా ఇంటి పేరు కాదు. చూడండి, ఇప్పుడు మైదా పిండి వేసాను కదా. చిన్నప్పుడు రసగుల్లా చే తినేవాళ్ళం కదా. నా చిన్నప్పుడు అయితే ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఆ టైంలో రసగుల్లాలు చాలా బాగా తినేదాన్ని నేను. దానికోసం ఇప్పుడు మైదా పిండి ఒక గ్లాసు, ఈ గ్లాసు కొంచెం బేకింగ్ సోడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయితే అది లేదు, అందుకే వంట సోడా వేస్తున్నాను. చిటికెడు ఉప్పు, కొంచెం కార్న్ఫ్లోర్ అనమాట. ఇది కార్న్ఫ్లోరు ఒక రెండు టేబుల్ స్పూన్లకి వేసుకోవాలి. రసగుల్లా ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, ఫుడ్ కలర్ లేదనమాట నా దగ్గర, ఇది లిక్విడ్ ఉంది, అదే వేస్తున్నాను. ఆరెంజ్ కలర్ కాదు, రెడ్ కలరు. ఆరెంజ్ కూడా ఉంది కానీ నేను రెడ్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది కొంచెం వాటర్ పోసి కలుపుకుందాం. కొంచెం అయితే సరిపోతుంది వాటర్. చూడండి, దీనిలో కొంచెం ఆయిల్ కానీ రెండు స్పూన్లు నెయ్యి కానీ వేసుకుందాం. చూడండి, చక్కగా ఇది నానిపోయింది. ఇప్పుడు మనం దీంతో రసగుల్లా చేద్దాం. ఏ గ్లాస్తో అయితే ఇదే తీసుకున్నామో పిండి, ఆ గ్లాస్తోనే ఇది కూడా తీసుకోవాలి. పంచదార కొంచెం తక్కువే తీసుకున్నాను నేను, మీరు కావాలంటే ఫుల్గా తీసుకోవచ్చు. సగానికి ఎక్కువగా వాటర్ పోసుకోవాలి అదే గ్లాస్తో. ఇప్పుడు దీన్ని పాకం పట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్కి నూనె రాసు, నెయ్యి కానీ నూనె కానీ కొంచెం రాసుకొని చిన్న ముద్ద తీసుకొని కొంచెం మందంగా ఇలా చేసుకోవాలన్నమాట. దీన్ని అప్పడాలు కర్రపెట్టి చపాతీలాగా కూడా చేసుకోవచ్చు. అలా కంటే ఇలా బాగుంటుందని నాకు అనిపించి నేను ఇలా చేస్తున్నాను. చూసారా, ఇలా చేసుకున్న తర్వాత దీన్ని చిన్నది మూత తీసుకొని ఇలా చేసుకోవాలి. కట్ అయ్యేలాగా కొంచెం గట్టిగా.
అన్నీ ఇలా చేసుకోవాలి. షార్ప్గా ఉన్నదైతే బాగా కట్ అయిందండి. నా దగ్గర అది లేదని చెప్పేసి నేను డ్రింక్ మూత తీసుకున్నాను. అన్నీ ఇలా చేసేసుకోవాలి. చూసారా, అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు షుగరు పాకం పట్టుకుందాం. ఇది పాకం తీగ పాకం కంటే తక్కువ, గులాబ్ జామ్ పాకం కంటే ఎక్కువ రావాలి, తేనెలాగా రావాలి. అందుకే దీన్ని తేనె మిఠాయి అని కూడా అంటారు. తేనెలాగా వస్తే సరిపోతుంది అన్నమాట. బాండీలో నూనె పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. నూనె బాగా కరిగేటప్పుడు, బాగా కాగినాక వేయాలన్నమాట. తేనెలాగా వస్తే బాగుంటుంది అనమాట. తేనె మిఠాయి అని కూడా అంటారు దీన్ని. రసగుల్లా అని మేము ఎక్కువ అనేవాళ్ళం. ఇలాచీ పౌడర్ వేసుకున్నాం. పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. చూడండి, నూనె కాగుతుంది. ఇప్పుడు ఒకటేసి చూద్దాం కాగిందో లేదో. ఇంకా కాగాలి. చూడండి, నేను నూనె కాగినప్పుడు వేసినప్పుడు రౌండ్గా వచ్చింది. ఇది నూనె కాగలేదు కదా, అందుకనే ఇది కొంచెం ఫ్లాట్గా వచ్చింది. ఎందుకంటే నూనె బాగా కాగాలి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వేసేసుకుందాం అన్నీ. అన్నీ కాదు, మన పాకానికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. బాండీ పెద్దది కదా, అన్నీ పడతాయి, కానీ టూ టైమ్స్ వేస్తే బాగుంటాయి.
చూసారా? ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల కూడా ఉడకాలి కదా. ఇలా వేడిగా ఇలా వేగిన వీటిని వేడిగా ఉన్నప్పుడే చల్లారకుండా పాకంలో వేయాలన్నమాట. పాకంలో వేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచాలి. ఎందుకంటే ఈ వేడికి ఆ పాకం పట్టేసుకుంటుంది ఈ రసగుల్లా. ఇలా వేసాక చూసారా, చిన్న చిన్న బుడగలు వస్తున్నాయి. వేడిగా ఉండాలి, పాకం వేడిగా ఉండాలి, ఈ రసగుల్లా కూడా వేడిగా ఉండాలి. అందుకే ఒక స్టవ్ మీద అది, ఒక స్టవ్ మీద ఇది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి జాలి గిరిటతో తీసేసి ఇలా చూసారా ఎంత బాగా వచ్చినాయో. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది రసగుల్లా. చల్లారిన తర్వాత చూపిస్తా. సెకండ్ టైం వేసింది కూడా వేసాను అనమాట. ఇవి కూడా వేసేసుకుందాం, ఎందుకంటే గ్లాసుకి గ్లాస్ అది లెక్క అనమాట. షుగర్ సరిపోదు, పాకం సరిపోదు అని ఏమీ అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, రెండు సార్లు ఇంకా ఇది మిగిలిందనమాట. దీనిలో కూడా వేసుకోవాలి. మీరు చిన్ననాటి జ్ఞాపకం తినేయచ్చు, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చూసారా, ఎన్ని అయినాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు అనమాట. మీరు కూడా నాకు ట్రై చేసి కామెంట్ చేయండి అబ్బా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీరు ట్రై చేయండి.